Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine.
Still I love you.
ఇంకోసారి ఆలోచించు. ఒకసారి కమిట్ అయితే నా మాట నేనే విన్ను.
Close your eyes.
A?
Just close your eyes. వినిపిస్తుందా?
హ్మ్.
I love you.
రేయ్ ఆ పండుగను లేపేశారా లేదా ఫోన్ చేసి కనుక్కో.
అన్నా ఎత్తట్లేదన్నా.
ఒకేదవా ఫోన్ ఎత్తడేంట్రా?
నువ్వు అనుకుంటున్నట్టు నేను పోకిరీని కాదు, క్రిమినల్ని. ఇప్పుడు చెప్పగలవు I love you? కానీ నువ్వంటే నాకు చాలా ఇష్టం. ఇంకోసారి ఆలోచించుకొని చెప్పు.
హృదయం ఎక్కడున్నది, హృదయం ఎక్కడున్నది. హాయ్ అంకుల్, ఏంటి డల్గా ఉన్నారు?
ఏం చెప్పమంటావురా, నా లైఫ్ మరీ క్రిటికల్ అయిపోయింది.
ఎవరైనా అమ్మాయి మళ్ళీ లవ్ లెటర్ రాసిందా?
నాకెవరు రాస్తారా? ఆఫ్టర్ ఆల్ నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్ని. ఈ కాలం అమ్మాయిలకి హార్డ్వేర్ ఇంజనీర్లు అంటే ఇష్టం.
ఏమైంది అంకుల్?
నాకిద్దరు తగిలారు. వాళ్ళలో ఒకడు పోలీసుడు, వాడిని చూస్తే పిల్లలు అన్నం తినేస్తారు, అలా ఉంటాడు వెధవ. రెండో వాడు పండు, ఆయన చూస్తే ఈ పోలీసుడు అన్నం తినేస్తాడు, ఈడలా ఉంటాడు. అదేంట్రా పిప్పర్మెంట్లో బఠానీలో జేబులేసుకున్నట్టు బుల్లెట్లు జేబులేసుకుని తిరుగుతాడేంట్రా పండుగాడు? ఏమైనా మీ అక్క చాలా గట్టిదిరా. పోలీస్ డిపార్ట్మెంట్ని మాఫియా గ్యాంగ్ని వెనకాలేసి తిరుగుతుంది. టైట్ సెక్యూరిటీ కోసం అనుకుంటా.
శృతి లేమ్మా, టిఫిన్ చేద్దు గాని.
టూరిస్టులకు కనువిందు చేసే గోల్కొండ కిల్లా రక్తపాతంతో నిండిపోయింది. అక్కడ పది శవాలు పడి ఉన్నాయి. వీళ్ళందరూ రౌడీ షీటర్లుగా పోలీసులు చెబుతున్నారు. సంఘటన స్థలంలో తుపాకులు.
హా బాయ్, కనుక్కుంటా. నారాయణ మనుషుల్ని ఎవరు చంపారని అడుగుతున్నాడు.
నాకు తెలుసా, మెంట్లాడే చేసి ఉంటాడు.
ఎవడు?
ఇంకెవడా పండుగాడు, ఇలాంటి ఎదవ పనులు చేసేది ఆడే.
ఫోన్ చేయి, చలో జల్దీ ఫోన్ కర్.
ఆ,
చిన్న క్లారిఫికేషన్ కావాలి.
ఆడని చంపింది నేనే.
ఏ
అటాక్ చేశారు, లేపేశాను.
వాడేనంట.
చెప్పాను కదా, మెంటల్.
ఆడేం పెద్ద పుడింగ్ అనుకుంటున్నాడేంటి? జరిగిన తర్వాత అయినా చెప్పాలిగా.
ముందు భాయ్తో చెప్పు.
హా బాయ్, చంపింది మనోడే, పండు అని.
చెప్పా చేయకుండా పది మందిని వేసేస్తావా? మరి
నాకు అవసరం లేదు.
బెల్ట్ నికాల్
అరే
నికాల్ రే.
ఏ తీ చేతి.
నువ్వేంట్రా ఇంత కసిగా ఉన్నావు? దేవుడు అన్ని ఇచ్చాడు నీకు.
అయితే ఏంటి, నేను మగాళ్ళతో ఆడను.
ఆడుకుందామా? కానీ నేను ఆడతాను, రా.
मार साले को, मार, छोड़ना मत पंडू। मार साले को, मार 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 मार।
నువ్వు వెళ్ళి, నేను వస్తాను.
अबे ओए, रोक साले, चल चल चल।
ఇప్పుడు మళ్ళీ ఎవరిని చంపావు? ఎంత ప్రేమించాను నిన్ను, ఎన్ని ఆశలు పెట్టుకున్నాను నేను, ఎంతో మంచివాడు అనుకున్నాను.
అక్కడ ఉన్న చంపేశారంట. ఎవరిని? ఎవరో తెలీదు.
ఇప్పుడు నేనేం చేయాలి? నిన్ను ప్రేమించాలా, మర్చిపోవాలా?
మర్చిపో.
ఎలా మర్చిపోగలను? నన్ను లవ్ చేస్తున్నావా లేదా చెప్పు. ప్రతి క్షణం నువ్వే గుర్తుకొస్తావు. నిద్రపోతున్నా నీ ఆలోచనలే. రోడ్డు మీద అమ్ముతున్న షర్ట్ చూస్తే నువ్వే గుర్తుకొస్తావు. కాస్త పొడిగా ఎవరు కనిపించినా నువ్వే గుర్తొస్తావు. ఏ జంట కనిపించినా నువ్వే గుర్తొస్తావు. అన్నం తింటుంటే గుర్తొస్తావు. ఒంటరిగా ఉంటే ఇంకా గుర్తొస్తావు. నా మొబైల్ రింగ్ అయిన ప్రతిసారి నువ్వే అనుకుంటాను. గడియారం వంక చూసి ఈ టైంలో ఏం చేస్తుంటాడో అని అనుకుంటాను. గంట గంటకి ఏం చేస్తుంటాడో ఏం చేస్తుంటాడో ఏం చేస్తుంటాడో. కానీ నువ్వేం చేస్తున్నావు? మనుషుల్ని చంపుకుంటూ తిరుగుతున్నావు. ఆ అమ్మాయి ఎవరు?
ఫ్రెండ్.
దాంతో ఎందుకు తిరగడం? అది అమ్మాయి కాదు.
అందుకే తిరుగుతున్నా.
దాని సంగతి నాకు అనవసరం. ఇలా ఎన్ని
ధర్మం చేయడానికి దమ్మెందుకురా, మర్డర్ చేయడానికి కావాలరా? ఏంట్రా ఎలా ఆడుకుంటావు చెప్పు.
బాబు ధర్మం చేయండి బాబు.
ఆ ఈ మాట మళ్ళీ నాకు ఒకసారి వినపడిందో ఎవడు ఎంతేస్తే అంత తీసుకో. నాకింత కావాలని నోరు తెరిచి అడిగావు, కాయ కోస్తా.
గుండెకాయ సార్?
కోసేస్తారా?
అట్టాగే సార్.
ఏయ్, ఈ వాయిస్ ఈ వాయిస్ అంటేనే నాకు గిట్టదురా. I hate beggars voice. అమ్మా బాబు ధర్మం చేయండి బాబు. రేయ్,
అయ్య బాబోయ్, అయ్య బాబోయ్, అయ్య బాబోయ్.
ఏయ్, నేను వెళ్ళిపోతున్నాను అనుకున్నావు కదరా.
ఆహా,
I hate I hate beggars, I hate beggars.
సుఖ మే సబ్ సాథీ దుఃఖ మే నాకో. అన్న చెప్పన్నా, నేను జనరల్ సెక్రటరీ మాట్లాడుతున్నా.
ఇవాళ ఒక్కడు నాకు జలకిచ్చాడు.
ఎవడన్నాడు?
మన వాయిస్ అంటే వాడికి ఎలర్జీ అంట, ముష్టి వాళ్ళు సౌండ్ అంటే వాడికి పడదంట.
ఏయ్!
అడ్రస్ చెప్తాను రాసుకో.
చెప్పన్నా.
టార్చర్ ఎలా ఉండాలంటే ముష్టి వాళ్ళు పేరు చెప్తే వాడికి నాలుగు ఎకరాలు తడిసిపోవాలా.
నాకు వదిలే అన్నా, బెమ్మిగాడు సాఫ్ట్వేర్ ఇంజనీర్.
అలీబాయ్ వస్తున్నాడంటనా?
రాగానే ఆడింటికెళ్ళి నరికేద్దాం.
జీవితం అంతా దొంగలతో క్రిమినల్స్తో గడుపుతున్నాను. నువ్వు రావడం నాకు తెలియదని అనుకోవద్దు. లేట్ నైట్ మీటింగ్లు మంచివి కావు. I'm not warning you because you are not a kid.
I'm sorry పాపా.
Good night.
Sir, Alibhai ఎల్లుండి సిటీకి వస్తాడు.
Six months trip తర్వాత ఇండియాకు వస్తున్నాడు. ఈసారి మాత్రం వదలకూడదు. ఒక్కసారైనా నా చేతులతో వాడిని సెల్లో పడేయాలి. ఆ సాలా అలీభాయ్ గాడ్ని.
కట్టి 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 రాసి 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 లిప్స్టిక్ రాసి
కొట్టేనా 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 కొట్టేనా?
కొట్టి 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 అంటే కొట్టి. నన్ను ఇప్పవే,
నన్ను.
భలే దొరికావురా నాకు. ఇవన్నీ దుబాయ్లో చూశాను, ఇండియాలో కూడా ట్రై చేస్తారని ఇప్పుడే తెలిసింది. నేనే పర్వటాడు అనుకుంటే నాకన్నా పర్వటాడురా నువ్వు. ఎరా ఇలా కట్టించుకుని కొట్టించుకుంటే బాగుంటుందా? ఏది ఇలాగా బాగుంటుందా? ఏంట్రా ఏంట్రా ఏదో వాగుతున్నావట? నాతో ఎందుకురా నీకు? నీ మీద నేను కాన్సన్ట్రేట్ చేయక సుఖాలు ఎక్కువైపోయా నీకు. రే అదే టివ్వు. ఏరా నేను సిటీకి వస్తే నన్ను చంపేస్తానన్నావట, ఇప్పుడు నీ ఇంటికి వచ్చా చెప్పు.
ఆ పండుగాడు వల్ల మా వాళ్ళందరూ పోయిరా, అందుకే నువ్వు రాగలిగావు. లేకపోతే రై సాలా నేను ఎప్పుడూ వేసావంట్రా.
నిన్ను నేనెప్పుడో వేయాల్సిందిరా, చిన్నప్పుడే. ఆ పండుగను ఒకసారి కలవాలిరా. డార్లింగ్, నాకు ఈ కాన్సెప్ట్ నచ్చింది. ఆ మంచం, ఈ తాడు ఇలాగే సెట్ చేయి, ఒకసారి ట్రై చేద్దాం. Nice idea.
శోభనానికి ఈరోజు మంచి ముహూర్తం అని చెప్పారు.
దాని జీవితం పాడు చేయకండి. దానికి మంచి సంబంధాలు వస్తున్నాయి, పెళ్లి చేయాలనుకుంటున్నాను.
పరువుగా బతకాలనుకుంటున్నారు అంతే కదా? Very good, best of luck. ఒకరి పరువు కాపాడాలి.
రేయ్, మా అమ్మని చేయకండి రా.
ఎవరు మీరు? ఏంటిది?
వదలండ్రా. రేయ్ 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 వదలండ్రా మా అక్కని. రేయ్ రండి అంకుల్, మా అక్కని చంపేస్తున్నారు అంకుల్, మా అక్కని చంపేస్తున్నారు అంకుల్, రండి అంకుల్.
ఇంకా నీకు రేపు అయిపోయినట్టే. రారా.
ఏయ్, ఏం జరుగుతోంది ఇక్కడ? ఎలా జరిగిందో ఎంక్వైరీ చేయండి.
Okay sir.
ఇక్కడ ఎవరిని రేప్ చేశారు? ఈమెనా?
ఎవరెవరు ఎలా చేశారో చెప్తే ఎఫ్ఐఆర్ రాసుకోవాలిగా. ఏ రాసుకో.
అయ్యో, దయచేసి మమ్మల్ని వదిలేయండి, మాకే కేసు అవసరం లేదు.
పరువంతా పోయింది. ఇంకా పెళ్ళేమవుతుంది నీ కూతురికి? బాధపడకు, నేనున్నానుగా, నేను చూసుకుంటాగా శృతిని.
ఎవరో ముగ్గురు వచ్చారు,
వాళ్ళని గుర్తుపడతావా? రా. ఈడా ఈడు వీళ్ళు ఎవరన్నా ఉన్నారా? ఈడా ఈడు ఈడు. ఏయ్, కూర్చో.
ఆ పద్దు, నీకోసమే మార్కెట్కి వచ్చాను. రెండు కిలోలు చికెన్ కొట్టుంచు. ఇదిగో నువ్వు మస్తాన్ కొట్టుకెళ్ళి మామూలు పట్టు.
సార్. అలాగే సార్.
ఆ పద్దు, ఏ సరికే అది?
నూజివీడు సరుకు సార్.
నూజివీడా?
అవును సార్.
ఫ్రెష్గా ఉందా?
అవును సార్.
అది ప్యాక్ చేయి. రేయ్, ఎవర్రా ఎవర్రా అది? చంపేస్తా.
పండు ఎస్ఐని బాగా కొడుతున్నాడు.
ఎవరు? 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 ఎవరది? ఎవరా? ఎవరు? చంపేస్తాను రా రే. ఎవర్రా?
రే, నీ మీద డౌట్ వచ్చినందుకే ఇదంతా.
రే
నువ్వేను కన్ఫర్మ్ అయిందో చస్తావు.
రే, ఎవడో చెప్పండి రా. కమింగ్ హోమ్, చికెన్ తీసుకొస్తున్నా.
ధర్మం చేయండి బాబయ్య.
I hate that sound.
ఎంతో కొంత ధర్మం చేయ బాబయ్య.
చిల్లరలేదు పోరా.
నోట్లైనా పర్లేదు బాబు. ఏక్ మినిట్ ఏక్ మినిట్, చిన్న ప్రేయర్ చేయాలి. Thank you ఆగినందుకు. అందరి నాంపే, ముష్టోళ్ళ నాంపే, సభి భగవాన్కి నాంపే. నాకు ధర్మం చేసే శక్తిని ఈ వెధవకు ప్రసాదించు తండ్రి.
ఎదవంటావురా?
Bloody beggars.
బాబు ధర్మం చేయ బాబు, బాబాయ్ ధర్మం చేయ బాబాయ్, బాబాయ్ బాబాయ్ ధర్మం చేయ బాబాయ్, బాబాయ్ ధర్మం చేయ బాబాయ్. కళ్ళద్దాలు పెట్టుకోవడం కాదు బాబాయ్, ధర్మం చేయ బాబాయ్, బాబాయ్ బాబాయ్ ధర్మం చేయ బాబాయ్, బాబాయ్ ఇంత పొట్టేసుకుని రావడం కాదు బాబాయ్, ధర్మం చేయ బాబాయ్, బాబాయ్ బాబాయ్ ధర్మం చేయ బాబాయ్, బాబాయ్ బాబాయ్ ధర్మం చేయ బాబాయ్, ఇంకా ధర్మం చేయ. పట్టణ వేసుకుని పచ్చి వేసుకుని కాదు బాబాయ్.
ఏయ్ తప్ప.
బాయ్ సాబ్కి నమస్తే చెప్పాలి. నమస్తే బాయ్ సాబ్.
ఆడెవడో పండుగాడని చెప్పావు కదా, ఎక్కడాడు?
రాయ్.
ఈ మధ్య నీ పేరు బాగా వినిపిస్తోంది, అందరూ నీ గురించి చెప్తున్నారు, ఒక్క వీడు తప్ప. నిన్ను చూస్తుంటే ముచ్చటేస్తుందిరా.
నాకు కూడా.
ముచ్చటేస్తుందా నీకు నన్ను చూస్తుంటే? కష్టపడి పైకొచ్చిన వాళ్ళు ఉంటారు, సులువుగా పైకొచ్చిన వాళ్ళు ఉంటారు. నేను రెండో రకం అనుకుంటావేమో, మూడో రకం. జనాల్ని తొక్కుకుంటూ పైకొచ్చా. నాకు భయపెట్టడం ఇష్టం, బ్రతకడం ఇష్టం, ఎలాగైనా దాచుకోవడం ఇష్టం, లాక్కోవడం ఇష్టం, ఆక్రమించుకోవడం ఇష్టం, భూములైనా ఆడవాళ్ళైనా. చంపడం ఇష్టం, ఎవరు ఎదురు తిరిగినా జోకులేసినా. అర్థమైందా? ఏయ్, అదెవరో కనుక్కో, నాకు కావాలి.
రేయ్
ఏం తాగుతావు?
నేను తాగను.
భయపడొద్దు, చెప్పు, ఏం తాగుతావు?
ఒకటి తాగమంటే నేను తాగను, తాగాలనిపిస్తే తాగుతా.
వీడి గురించి నువ్వు చెప్పింది కరెక్టేరా? ఏయ్, గిల్లితే గిల్లించుకోవాలి, అరవకూడదు. ఎరా, నువ్వెప్పుడు ఇంత తెలియక మాట్లాడుతున్నావా?
నా మాటే అంత.
గురుగాడు నీకు ఇచ్చిన పబ్లిసిటీని నమ్మి నీకు పని అప్పచెప్తున్నా. ఓ మినిస్టర్ని చంపాలి, చంపుతావా?
చంపుతా.
సెవెంటీన్త్ ఒక స్కూల్లో పబ్లిక్ ఫంక్షన్ అటెండ్ చేస్తున్నాడు. అక్కడ బాంబ్ బ్లాస్ట్ చేసి లేపాలి.
మరి పిల్లలు?
పిల్లలేంటి?
పిల్లలు పోతే?
పోతే పోతారు, అదే కదా మా కాన్సెప్ట్.
మినిస్టర్ని చంపమంటే చంపుతా, పిల్లలు పోతారంటే ఒప్పుకోను.
ఏ
పిల్లలకి ఆడాలకి ఏం జరగకూడదు, ఇది నా కాన్సెప్ట్.
నువ్వు చంపకపోతే వీడు చంపుతాడు.
ఆడిని కూడా చంపనివ్వను.
రేయ్, నీ
నువ్వు పబ్లిక్లో ఎక్కువసేపు ఉంటే మంచిది కాదు. త్వరగా బయలుదేరు.